నా పేరు బొడ్డు రాజేష్. నేను వెస్ట్ గోదావరి. చిన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు. అప్పటి నుంచి కూడా మా అమ్మగారే దుబాయ్ వెళ్ళి ఆవిడ పనిచేస్తూ నన్ను చదివించారు. చదువుకోవటానికి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. ఒక పాస్టర్ గారు బాబ్జీ గారు అని ఆయన దగ్గర చదువుకుంటూ నా ఇంటర్మీడియట్ని కంప్లీట్ చేశాను. ఆయన దగ్గరే ఉంటూ మెడికల్ కోర్సులో జాయిన్ అయ్యాను. అది చదువుతుండగానే థర్డ్ ఇయర్లో నేను మరలా బ్యాక్ వచ్చేసాను. నేను తర్వాత బీఎస్సీ నర్సింగ్లో జాయిన్ చేశారు మా సారు. ఆ తర్వాత తర్వాత ఫీజులు అవి కట్టలేక వచ్చేసి కాలేజీలోనే వర్క్ చేసుకునేవాడిని. కంప్యూటర్ ఆపరేటర్గా వర్క్ చేసేవాడిని. సో ఇలా ఈ కాలేజీలో వర్క్ చేస్తూ ఇలా ప్రైవేట్గా ఉండే నేను ఒకరోజు మా ఫ్రెండ్ ఆల్రెడీ హోంగార్డు వాడు వచ్చి ఈ యొక్క నోటిఫికేషన్ పడింది అప్లై చేసుకోరా అని నన్ను చెప్పినప్పుడు అక్కడ బాగుంటుంది నువ్వు వెళ్ళని చెప్పి నన్ను రెఫర్ చేశాడు. సో ఆ విధంగా ఆ సంవత్సరం నోటిఫికేషన్ తర్వాత నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. S11 బ్యాచ్లో నేను ఆ కోచింగ్ జాయిన్ అయ్యాను. కోచింగ్ అయితే జాయిన్ అయ్యాను కానీ నేను ఒక SERIOUS ASPIRANTగా ఎప్పుడు కూడా చేయలేదు. ఎందుకంటే వెళ్ళేవాడిని క్లాసులకి, వాళ్ళు క్లాసులు చెప్పేవారు, వచ్చేవాడిని. నాకు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఎందుకంటే నేను మెడికల్ సైడ్ ఎక్కువ చదివాను, డిగ్రీ కూడా ఆర్ట్స్ కాబట్టి మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఏమి ఉండేది కాదు నాకు. సో మ్యాథ్స్ అంటే నాకు భయం, అందుకనే నేను స్టార్టింగ్ కూడా మెడికల్ సైడే వచ్చాను. అయితే అక్కడికి వచ్చిన తర్వాత నేను క్లాసులు విన్నాను. తర్వాత 2018 నోటిఫికేషన్లో నేను అటెంప్ట్ చేశాను. కానీ నేను సరిగ్గా ప్రిపేర్ అవ్వక, క్లాసులు సరిగ్గా వెళ్ళక మధ్యలోనే ఆ కోర్సుని ఆపేసాను. తర్వాత ఇంటికి వచ్చాను. ఇవన్నీ నా వల్ల అయ్యేవి కాదు, ఎందుకులే అని చెప్పి మరలా కాలేజీకి వెళ్ళిపోయి మళ్ళీ వర్క్ చేసుకునేవాడిని. అయితే ఆ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇంటిమేషన్ వచ్చింది. ఆ తర్వాత వెళ్దాం అనుకుంటే అప్పటికే నా ఏజ్ కూడా ఆల్మోస్ట్ చివరి ఏజ్ అనమాట. అప్పటికే నాకు లాస్ట్ ఛాన్స్. ఏజ్ పెరుగుతుందా లేదో కూడా తెలియదు. అరే ఏజ్ అయితే పెంచుతారు, నువ్వేం టెన్షన్ పడకు, మరలా వెళ్దాం రా, నేను కూడా వస్తానని చెప్పి నన్ను మళ్ళీ మోటివేట్ చేసి మా ఫ్రెండ్ మరలా ఇన్స్టిట్యూట్కి వచ్చాం. అంతకుముందు నేను ఏదైతే మిస్టేక్ చేశానో క్లాసులకి వెళ్ళలేదు, ఈసారి మరలా క్లాసులు జాగ్రత్తగా వినాలని చెప్పి మేము క్లాసులు తీసుకోవడం జరిగింది. అయితే ఈసారి ఏమైందంటే కోచింగ్లో ఉండగానే కరోనా వచ్చి క్లాసులన్నీ జరగడానికి లేకుండా online ఇచ్చారు. మళ్ళీ ఇంటికి వచ్చేసాం. అయినా కూడా నోటిఫికేషన్ వస్తుంది అన్నారు కానీ నోటిఫికేషన్ అయితే అప్పటికి రాలేదు. సో ఇలా ఉండగా 2022లో నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పి తెలుసుకుని మరలా మేము ఇన్స్టిట్యూట్కి దగ్గరలోనే మేము ఉండి ఇన్స్టిట్యూట్ దగ్గర నుంచి మేము క్లాసులు కానీ ఎగ్జామ్స్ అవి తీసుకున్నాను. నోటిఫికేషన్ వచ్చింది. ప్రజెంట్ అయితే ఏజ్ లేదు, కానీ 2 years age పెరగడం వల్ల మరలా నాకు ఛాన్స్ వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ ప్రైవేట్ జాబ్ చేసేవాడిని కాబట్టి అవసరమైతే ఆ జాబ్ చేస్తాను, ఏముందిలే అన్నట్టుగా చాలా టేక్ it ఈజీగా తీసుకుంటూ నేను ప్రిలిమ్స్ రాశాను. ప్రిలిమ్స్ జస్ట్ క్వాలిఫై అయ్యాను. ఆ తర్వాత మెయిన్స్కి ప్రిపేర్ అవుదామనేటప్పటికి ఈలోపు ఈవెంట్స్ పోస్ట్ పోన్ అవ్వడం, ఎలక్షన్స్ రావడం, అలా అలా లేట్ అయిపోయింది. నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఆఫ్లైన్ ఎగ్జామ్స్ రాసేవాడిని. ప్రతి ఆదివారం ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్కి వెళ్ళేవాడిని. ఆ ఎగ్జామ్లో సారు మాట్లాడేవారు యాస్పిరెంట్స్ని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే సో ఎవరైతే నిలబడతారో వాళ్ళు సక్సెస్ అవుతారు అని ఆయన చెప్పే యొక్క మోటివేషన్స్ అవి చాలా యూజ్ అయినాయి. ఎందుకంటే నేను ఆ రోజే లెఫ్ట్ అయిపోవాలి, ఇంకా ఇదన్నీ ఇప్పుడప్పుడే తెమలదో, ఇంటికాడ కూడా ప్రెజర్స్ వచ్చే, ఎందుకు ఎక్కడికన్నా వేరే కంట్రీ వెళ్తే డబ్బులు వస్తాయి కదా, ఏదో ఒకటి చేద్దాం, ఎందుకంటే హౌస్ కట్టాలి అని అలా అలాగా ప్రెజర్స్ ఉండేవి. తర్వాత మమ్మీ అయితే ట్రై చేయి, చివరి వరకు ప్రయత్నించు, నువ్వు జాబు సంపాదిస్తే హ్యాపీయే, లేకపోయినా పర్వాలేదు, ఏదో ఒక వర్క్ చేసుకోవచ్చు అని చాలా ఫ్రీడమ్ ఇచ్చి నన్ను మా మమ్మీ చాలా కోఆపరేట్ చేశారు. ఆ తర్వాత ఈ యొక్క ఎగ్జామ్స్ రాసుకుంటూ ఆల్మోస్ట్ డిసెంబర్ వరకు కూడా నేను ఎప్పుడూ కూడా సీరియస్గా తీసుకోలేదు. డిసెంబర్లో సడన్గా ఈవెంట్స్ పెట్టారు. ఈవెంట్స్లో కూడా నేను సరిగ్గా స్కోర్ చేయలేకపోయాను. ఎప్పుడైతే ఇంకా చేయలేకపోయానో నాలో భయం మొదలైంది. ఆ తర్వాత ఇన్స్టిట్యూట్లో వెళ్ళి ఎగ్జామ్స్ రాస్తూ చదువుకునేవాడిని. మెయిన్ నాకు సారే అప్డేటెడ్ మెటీరియల్ ఇచ్చేవారు. నిజంగా నేను ఏ ఒక్క వేరే నోట్స్లు నేను ఏం తీసుకోలేదు, నా క్లాస్లో చెప్పిన నోట్స్లు. ఆ తర్వాత సారు ఇచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ సార్ చెప్పేవారు చాలా చక్కగా, మారథాన్ వీడియోస్ ఇవే ఫాలో అయ్యేవాడిని. నేను స్టడీ హాల్లో కూడా చదివినని చెప్పి చదివి మిగతా టైంలో నేను ఈ యొక్క వీడియోస్ని ఎక్కువ చూసేవాడిని. ప్రతిదీ కూడా ఇంగ్లీష్ క్లాస్ జరిగినా లేకపోతే జాగ్రఫీ కానీ హిస్టరీ కానీ, అసలు హిస్టరీ నాకు వచ్చేది కాదు. ఆ తర్వాత సార్ క్లాస్ తీసుకుని హిస్టరీ నేను బాగా కష్టపడి చదివాను. సో అవన్నీ కూడా ఎంతో యూజ్ అయినాయి. నేను మామూలుగా అయితే ఒక జీరో యాస్పిరెంట్ని, నేను యాస్పిరెంట్నే కాదు, నాకు అన్ని మార్కులు రావు. కానీ ఈరోజు నేను ఒక ఉద్యోగంలో నిలబడడానికి కారణం 100% శ్యామ్ సార్. మీరు ఏదైతే ఎంచుకుంటున్నారో అది కరెక్టా కాదో చూసుకోండి, చూసుకుని మీరు చదువుకోండి. కానీ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో మాత్రం ఉండే ఒకే ఒక క్వాలిటీ ఏంటంటే మిమ్మల్ని సక్సెస్గా తీసుకెళ్ళడమే. నేను అసలు అవదో వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్న నేను మరలా నిలబడి ఉద్యోగంలో ఉన్నానంటే 100% సార్ ఇచ్చినటువంటి మోటివేషను. మెయిన్ సక్సెస్ కారణం ఏంటంటే ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ ఉండేది. ఎగ్జామ్ రాసి నేను ఎప్పుడు కూడా కీ చూసుకునేవాడిని కాదు, ఓన్లీ డైరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇంటూ నేను కీ పెట్టుకునేవాడిని. మామూలుగా ఎక్స్ప్లెనేషన్ అంటే ఓన్లీ ఏది ఆన్సర్ చెప్పి దాని గురించి చెప్పడం కాదు. ఒక బిట్ ఉంటే 4 ఆప్షన్లు కూడా ఎక్స్ప్లెయిన్ చేసేవారు. అది ఎందుకు రాంగో లేకపోతే రైట్ ఆన్సర్ ఏంటి, దీనికి ఎన్ని ఆన్సర్స్ ఉన్నాయో కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేవారు. సార్ లాస్ట్లో మారథాన్ చేశారు, అది నాకు చాలా హెల్ప్ అయింది. శ్యామ్ సార్ ఇచ్చిన ప్రతి కంటెంట్ ప్రతిదీ కూడా ఎంతో యూజ్ అయింది. మీరు పర్ఫెక్ట్గా చదువుకుంటూ మీ యొక్క మార్క్స్ని ఇంప్రూవ్ చేసుకుంటూ నిలబడండి. నోటిఫికేషన్ వస్తుంది, రాగానే జాబ్లో ఫస్ట్లో మీరే ఉంటారు. నేను ఇది ఒక్కటే మీ అందరికీ చెప్తున్నాను. Thank you so much.